గడుపుకోవటానికి, పదవులు అందుకోవటానికి మిమ్మల్ని పోలీస్ కేసుల్లో ఇరికించాలా? వీటి కోసం చేయండిరా మీరు సమ్మె. వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా ప్రజల్ని, దేశాన్ని విభజించి పక్షపాతంతో పాలించకండి అని చెప్పండి. వాళ్ళని బళ్ళల్లోకి, గుళ్ళల్లోకి, యూనివర్సిటీలోకి తల దూర్చొద్దు అని చెప్పండి. వాళ్ళ జెండాలు, ఎజెండాలు ఇక ముందు సస్తే సస్తే మోయమని చెప్పండి. వీటి కోసం చేయండి రా మీరు సమ్మె. చదువుకునే వయసులో దారి తప్పి చట్టాలు ధిక్కరించి భవిష్యత్తు పాడు చేసుకుంటారా? అసలు ఈ దేశ సమస్యలు మీకెందుకురా?
రేపటి నాయకులు కుర్రాళ్లే కదా నాన్న. ఓటు హక్కు ఉన్నప్పుడు దేశ సమస్యల గురించిన బాధ్యత ఉండక్కర్లేదా?
విన్నావే, నీ కొడుక్కి బాగా తలంటారు ఆ వినాయకులు. ఇంకా మన మాటలు తలకెక్కో.
అలా అని చదువు మానేసి చెడిపోతూ ఉంటే నువ్వు డాక్టర్ అవుతావా?
అమ్మా, రేపటికి గొడవలన్నీ సర్దుకుంటాయి, ఎల్లుండికంతా మామూలే.
నేను నమ్మనురా, అవి సర్దుకునే వరకు నువ్వు ఇక్కడ ఉండొద్దు. ఇప్పుడే మాతో వచ్చేసి హాస్టల్ ఖాళీ చేసి వచ్చేనా?
ఇప్పుడా? ఇప్పుడంటే ఎల్లుండి వస్తానమ్మా. ఎల్లుండి నా పుట్టినరోజు కదా.
నిజంగా వస్తావా?
వస్తాను నాన్న.
మా మీద ఒట్టేసి చెప్పు.
నా మీద ఒట్టు, వచ్చి తీర్తా. పుట్టినరోజు పూట మీ దీవెనలు అందుకోవాలి కదమ్మా. అమ్మా, మీరు ఇక బయలుదేరండి. నాన్న, రేపు బస్సులు తిరగవు, ఈ రాత్రి బస్సుకి మీరు వెళ్ళాలి. వెళ్ళండి, వెళ్ళండి, మరి వెళ్ళండి.
ఒరేయ్ పదవే, నీకోసం ఎదురు చూస్తుంటా.
అలాగే వస్తానమ్మా.
నువ్వు పదవే. వస్తాను, నువ్వు పద, నువ్వు పద. ఒరేయ్ జాగ్రత్త, ఏ గొడవలో తలదొచ్చుకో. ఉంటాం, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం.
మీరా? ఏంటి ఎలా వచ్చారు?
ఏంటని అడుగుతావేంటయ్యా, ఊరంతా అట్టుడుకు పోతుంటేను. ఈవేళ ఇక్కడ, రేపు ఇంకో చోట, ఎల్లుండి అబ్బో ఏం చెప్పనయ్యా నీ నాయకత్వం గురించి. ఏ నోట విన్నా, ఏ పేపర్ తిరగేసినా, ఏ ఛానల్ చూసినా మన గురించే.
ఆనందం తట్టలేకపోతున్నానయ్యా.
నిన్ను చూసి ఏదో అనుకున్నా కానీ ఎంత గొప్ప పనోడు అనుకోలేదయ్యా.
హలో, ఎవరు?
నేనేనయ్యా.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఆ వేళ చాలా ఆవేశంగా వెళ్ళిపోయావు. ఏం గొడవ తెస్తావని నేను చాలా భయపడ్డానయ్యా. ఏం చేసినా శాంతియుతంగా చేయాలి, విధ్వంసాలు సృష్టించకూడదు. గాంధేయ మార్గమే మన దేశానికి సరైనది. మీ విద్యార్థి లోకమంతా ఆ మహనీయుని బాటలోనే నడవాలి. అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ రావాలి, కానీ మనం వాటిని వెతుక్కుంటూ వెళ్ళకూడదయ్యా. జాగ్రత్త, ఉంటాను.
అలాగే సార్.
ఒక్క నిమిషం, అక్కడ మా పిఏ ఉన్నాడా?
ఉన్నారు సార్.
అతనికి ఒకసారి ఫోన్ ఇవ్వు.
అలాగే సార్. సార్,
సార్ చెప్పండి సార్.
ఏంట్రా చెప్పేది? ఏం చేస్తున్నారా నా కొడకల్లారా? తాగి తొంగుంటున్నారా?
కుర్రాళ్ళు ఎవరి మాట వినేట్లేదు సార్. రైళ్ళు ఆపేశారు, బస్సుల మీద రాళ్ళు వేశారు, దాంతో స్టూడెంట్స్ మీద లాఠీ చార్జీ జరిగింది సార్. ప్రిన్సిపాల్ని ఘెరావ్ చేశారండి
నోరుమై, ఉద్యమం అంటే బస్సుల మీద రాళ్ళేయటం, రైళ్ళు ఆపేయటం కాదురా. లేపేయండిరా, కనీసం ఐదారుగురినైనా లేపేయండిరా నా కొడకల్లారా.
సార్. అది
నోరుమై, సంజాయిషి చెప్పకు, నేను చెప్పినట్టు చేయండి. పెట్టే పోను.
అదేంటండి అలా మాట్లాడతారు? అస్తమానం శాంతి మార్గం గాంధీ మార్గం అంటారు. శాంతి శాంతి అంటే ఉద్యమం ముందుకెళ్తుందా? మధ్యలో ఆపేస్తామా? ఇది పరువుకి ప్రతిష్టకి సంబంధించిన విషయం అండి. అవసరమైతే ఆత్మార్పణం చేసుకుంటాం కానీ పిరికి వెధవలా తోకముడిచి పారిపోతాం అనుకుంటున్నారా? మీరు ఇంకేం చెప్పకండి, పెట్టేస్తున్నా ఫోను, ఉంటా.
ఏమంటారు?
ఉద్యమం ఆపేసి శాంతి గీతం పాడమంటున్నారు.
నో, ఎంతవరకు వచ్చే కదా ఆగదని చెప్పండి. ఎంతకంటే సూసైడ్ లేదు. అవసరమైతే అవసరమైతే చర్చ అయినా ముందుకు నడిపిస్తాం. కానీ
ఆ మాట చెప్పాను, అవసరమైతే ఆత్మార్పణం చేసుకుంటా ఉన్నా.
బాగా బాగా చెప్పారు. బతికి సాధించలేంది సచ్చి సాధిస్తాం. చేతులు గాజులేసి కూకుంటావా? స్టూడెంట్ కుర్రాడు పరువు తీసేస్తావా?
పరువు తీస్తే ప్రాణాలు తీస్తారు, ప్రాణాలు తీసుకుంటారు. మర్చిపోయావా? ఆజాద్, అల్లూరి, భగత్ సింగులు ప్రాణాలకు తెగించే కదయ్యా తెల్లాళ్ళని తరిమి పారేసింది. వాళ్ళ వారసులైన మీకు బోడి ప్రాణాల లెక్క. ఉద్యమాన్ని బతికించడానికి నిప్పుల్లో దూకైన చరిత్ర సృష్టించాలయ్యా. వాళ్ళను గుర్తు చేసుకో, వస్తాం, మర్చిపోకు.
మేలుకో నవ భారతోదయ వీరుడా యువ ధీరుడా, కదనక హరి పిలుస్తోంది ధర్మ వీరా లేచిరా.
ఉద్యమాన్ని బతికించడానికి నిప్పుల్లో దూకైన చరిత్ర సృష్టించాలి. ఉద్యమాన్ని బతికించడానికి నిప్పుల్లో దూకైన చరిత్ర సృష్టించాలి. ఉద్యమాన్ని బతికించడానికి నిప్పుల్లో దూకైన చరిత్ర సృష్టించాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
గాంధీ సత్యం జిందాబాద్, గాంధీ సత్యం జిందాబాద్.
గాంధీ సత్యానికి సాధిస్తాం సాధిస్తాం.
భగత్ సింగుని సాహసం, చంద్రశేఖరు పౌరుషం, మన్య వీరుని మన్య చరిత్ర.
గాంధీ సత్యానికి మంత్రి పదవి ఇవ్వనందుకు నిరసనగా నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. గాంధీ సత్యానికి మంత్రి పదవి ఇవ్వాలి, గాంధీ సత్యానికి మంత్రి పదవి ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్, గాంధీ సత్యం జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, గాంధీ సత్యం జిందాబాద్. విద్యార్థుల ఐకమత్యం వర్ధిల్లాలి, విద్యార్థుల ఐకమత్యం వర్ధిల్లాలి.
హక్కు కోసం నడుం వంచిన హంతకుడై. మణి, మణి, మాణిక్యం,
అబ్బాబాబాబాబా, ఎందుకు ఆ పెడబాబులు ఏదో పిడుగొచ్చి మీద పడ్డట్టు?
ఆ పని జరిగినా బాగుండేదే.
ఏంటో చెప్పండి.
మన మొదటి పెళ్లి రోజు నాడు నువ్వు నువ్వు నాకు ఇచ్చిన గొప్ప బహుమతిని పోగొట్టుకున్నాను.
ఏంటబ్బా అది? ఓహో, గోల్డ్ చైనా? దానికే ఇంత బెంగెట్టుకు పోవాలా? మన బాబు డాక్టర్ ఇచ్చిన తర్వాత నా నగలతో పాటు మీకు కూడా చైన్ కొని పెడతాడులేండి. అన్నట్టు వాడి గదిలో ఫ్యాన్ పాడైపోయిందండి, బాగు చేయించండి. లేకపోతే మీరు వెళ్ళి వాడి గదిలో పడుకోండి, వాడిని మీ గదిలో పడుకోమని చెప్పండి. వినిపిస్తుందా?
వాడు వాడు ఎప్పుడో పడుకున్నాడు మాణిక్యం. ఇంకా ఇంక ఈ జన్మకి లేవడు, ఈ జన్మకి లేవడు.
ఏమిటండి ఏడుస్తున్నారు? ఏం జరిగింది?
మన కళ్ళ పంట, మన ప్రేమ దీపం, రేపటి రేపటి మనూరి డాక్టరు హాస్టల్ ఖాళీ చేసి రమ్మంటే ఏకంగా ఏకంగా ఇల్లే ఖాళీ చేసిపోయాడు.
నేను నమ్మను, నేను నమ్మను. మీరు మీరు నన్ను ఏడిపించడానికి పరాచకాలు ఆడుతున్నారు కదా కదూ?
చెప్పండి, ఇదంతా అబద్ధం అని చెప్పండి, చెప్పండి ఇదంతా అబద్ధం అని.
నిజమేనే, వాడి ఫ్రెండ్ రాకేష్ ఫోన్లో ఏడుస్తూ చెప్పాడు, ఒంటి మీద పెట్రోల్ పోసుకుని కాల్ చేసుకున్నట్ట. ఎవరు ఎవరు కూడా వాడిని కాపాడలేకపోయారంట. కర్మే, మనం చేసుకున్న కర్మే వాడిని కాటేసింది మాణిక్యం, వాడిని కాటేసింది.
ఎందుకురా ఎంత పని చేశావు? నేనే పాపం చేశానని నాకు ఈ కడుపు బాధ పెట్టావురా? అమ్మా వచ్చేస్తానమ్మా అని కొట్టేసి చెప్పావు కదా, ఇంతలోనే ఇంత దారుణం ఎందుకు చేశావురా బాబా? ఏమండి, నేను నేను వాడిని చూడాలి, నేను వాడిని చూడాలి, వాడిని చూడాలి, లేదు వాడిని చూడాలి.
వద్దే వద్దే వద్దే, వెళ్ళొద్దే, ఆగవే ఆగవే, వాడిని చూడలేవే, ఆగవే, ఆగు. పెట్రోల్లో కాలిపోయిన మసిబొగ్గు నేను చూస్తావే, ఆ మసిబొగ్గు నేను చూస్తావు.
అయిపోయాడా? బొక్కైపోయాడా? బొక్కైపోయాడా? మసైపోయాడా?
మాణిక్యం, మాణిక్యం, లే లేవే లే, మాణిక్యం, మాణిక్యం లేరే, లే లే లే, అలాగే లే.
అమర్ రహే, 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 అమర్ రహే. జోహార్ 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 జోహార్.
ఆపండి మీ కాకి గోల. మీ అరుపులతో కేకలతో నా కొడుకు అమరుడైపోతాడా, స్వర్గంలో పడిపోతాడా? ఆత్మహత్య చేసుకున్న పిరికి సన్నాసిని స్వర్గంలోకి రానివ్వర్రా? ఆనందం ఆదరణ లేని అంధకారంలోకి గింటేసి ఏళ్ళు పూళ్ళు అక్కడే అఘోరించమంటారు, ఆ అక్కడే అఘోరించమంటారు. ఇది మన వేదాలు, బైబిల్, ఖురాన్ చెప్పిన కఠోర సత్యం. అయినా స్వదేశం కోసం శత్రువులతో పోరాడి వీరమరణం పొందిన నేతాజీ యామి ప్రేమ్జీ స్వాతంత్ర్యం కోసం శాంతి సత్యాగ్రహాలతో తెల్లవాళ్లను తరిమి తరిమి కొట్టిన ఆ రాజయోగి గాంధీజీ యామి ప్రేమ్జీ వీడి కోసం అరిచి అరిచి ఆయాస పడిపోకండి రా. చచ్చేం సాధిస్తారు, బతికి సాధించండి రా, బతికి సాధించండి.
ఒరే నాన్న, అది అది నగానట్రా అమ్ముకున్నది. నేను నేను పొలం పుట్ర అమ్ముకున్నది. నిన్ను నిన్ను మా చేతులతో కప్పెట్టడానికి రా. ఎవడి జెండా కోసమో ముండా పదవి కోసమో నువ్వు తిరిగి రాలేని లోకానికి వెళ్ళిపోతావా? తిరిగి రాలేని లోకానికి వెళ్ళిపోతావా?
I am very sorry Mangapathi గారు. Premji మరణం మీకు, నాకు, మన నియోజకవర్గానికి కాదు, యావత్ రాష్ట్రానికే తీరని లోటు. ఎంతో అభివృద్ధిలోకి రావాల్సిన కుర్రాడు ఆవేశంలో పెద్ద తప్పే చేశాడు.
ఆవేశం పెద్ద తప్పు. ఎంత తేలిగ్గా చెప్పేశారు బాబు. నా కొడుకు ఎంతున్నప్పుడు నా చేతిలో తొళ్ళిక పట్టుకుంటే వాడిని కోపడ్డాను. వాడికి పలక బలపం కొనిచ్చి మీలాంటి పెద్దలు చెప్పిన మాటలే వినాలన్నాను. అవన్నీ విన్నాడు బాబు. అందుకే అందుకే చచ్చిపోయాడంటారా బాబు?
ఇది మామూలు చావు కాదు మంగపతి గారు, వీరమరణం.
నో, ఇది వీరమరణం కాదు, పిరికి బంద చర్య.
అంటే ఆజాద్ అల్లూరి భగత్ సింగ్లు పిరికి బందలంటారా?
అది స్వాతంత్ర పోరాటం, మీది స్వార్థపూరిత పోరాటం. అసలు అసలు ఆత్మహత్యలు వీరమరణాలుగా ఎవరయ్యా సూత్రీకరించింది? ఇలా విద్యార్థి లోకాన్ని, యువతరాన్ని మీ మాయ మాటలతో హిప్నటైజ్ చేసి వాళ్ళ శవాలని శోభనాలుగా చేసుకుని అధికార పీఠాలు ఎక్కడానికి ప్రయత్నించకండి.
అంటే విద్యార్థులు ఉద్యమాల్లోకి రావటం, వీరోచితంగా పోరాటం తప్పంటారా?
పోరాటం తప్పు కాదు, ఆత్మహత్య, ఇలా ఆత్మహత్యలు చేసుకోవటం తప్పంటున్నానండి. ఆత్మహత్యలు చేసుకోవటం తప్పండి. అయినా దేశంలో జరిగే గొడవల్లో, పోరాటాల్లో మాలాంటి పేద బిక్కి మామూలు వాళ్ళ పిల్లల ప్రాణాలు పోగొట్టుకుని బలైపోతున్నారు. కానీ ఆ ఉద్యమాల్ని ముందుండి నడిపే నాయకులు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు పోయిన దాఖలా ఎక్కడైనా ఉంటే చూపించండి. చూపించలేరు, చూపించలేరయ్యా. చూడండి, మీ పదవుల కోసం మీరు పోరాడి గెలవండి, అంతేకాని పసిపిల్లల్ని, తెలివిగా చదువుకునే పిల్లల్ని, రేపటి పౌరుల్ని, సూర్యుల్ని మీ ఇంట్లో పుట్టలేదు అన్న అక్కస్తో వాళ్ళని చావమని చంపమని శాసించకండి అయ్యా. ఇలా ఈ విధంగా మానవ వనరులు హరించుకుంటూ పోతే దేశం నిర్వీర్యమైపోతుందయ్యా. చరిత్ర చరిత్ర చచ్చినా మిమ్మల్ని క్షమించదు. ఒకవేళ క్షమించినా ఆ పైవాడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు. చూడండి, ఇంకొక క్షణం మీరు ఇక్కడ ఉంటే నేనేం చేస్తాను నాకే తెలుసు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్.
చూడండి, ఎంతో కష్టపడి వాడికి ఇష్టమని పేలా ఉండలు చేస్తే నాకు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళి దాక్కున్నాడు. ఏడు వీడు? బాబు ప్రేము, ఎక్కడున్నావు నాన్న? రే బాబు ప్రేము, ఏమండి ఏడండి వీడు? ఏమండి బాబేడి నీకు కనిపించాడా? బాబు నీకు కనబడ్డాడా? ఏమండి బాబేడండి?
మాణిక్యం, మాణిక్యం, బాబు ఇక్కడ చూడు, ఇక్కడ పడుకున్నాడే. రా, ఇదిగో ఇక్కడే పడుకున్నాడు.
అమ్మ దొంగ, ఇక్కడున్నావా నువ్వు? మధ్యాహ్నం వచ్చేస్తానని ఇప్పుడు వస్తావా? దారిలో ఏమన్నా తిన్నావా లేదో? వంట చూడు ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. బుజ్జి కన్నా తొందరగా అన్నం వండేస్తాను, అందాక ఈ పేలా కొండలు తిని అలా ముఖం దాచుకోకు. ఏది చేసావు? ఇదేమో నా ఉండ, ఇదేమో మీ నాన్న ఉండ. తినేసి తొందరగా తినేసి. నేను కళ్ళు మూసుకున్నా, కళ్ళు మూసుకుంటానే, కళ్ళు మూసుకున్నాను. తినేసాడా? తినేసాడా?
మాణిక్యం, భగవంతుడు నీకు
తినేసాడా? తిన్నాడా?